Hi viewers, welcome to my YouTube channel Daily Wear Sarees. ఈ రోజు మనం డైలీ వేర్ శారీస్ లో అకీరా జార్జెట్ లో ఉన్నటువంటి కలెక్షన్ చూడబోతున్నామండి. మీకు చిత్రా జార్జెట్ అయితే కనుక 500 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అకీరా అండ్ వెన్నెలా అయితే కనుక మనకి 480 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. జస్ట్ ఒక 20 రూపీస్ మాత్రమే మనకి తేడా అండి. ఈ రోజు మనం చూసే సారీస్ అన్ని కూడా కలర్ఫుల్ సారీస్ చూస్తున్నాం. ఇక్కడ మేము 3 నెంబర్స్ ఇచ్చాం కదా, 3 నెంబర్స్ కి గూగుల్ పే, ఫోన్ పే, పేటిఎం ఉంటుంది. అలాగే డైరెక్ట్ గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు, ఓన్లీ వాట్సాప్ చాట్ మాత్రమే చేయండి, ఓకేనా? ప్రతి సారీకి కూడా అండి మేము ఇలా నంబర్ ఇస్తాము. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే మాత్రం మర్చిపోకుండా తీసుకోండి. తీసుకుని ఇక్కడ ఉన్న 3 నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి Google Pay, PhonePe and Paytm కూడా ఉంటుందన్నమాట. మా వాళ్ళు పే చేయండి అని చెప్పిన తర్వాత మాత్రమే మీరు అమౌంట్ అనేది పే చేయండి. ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని మీ సైడ్ నుంచి కన్ఫర్మేషన్ ఇస్తే కనుక మీ నెంబర్ మీద ఆ సారీ అనేది పక్కన తీసి పెట్టుకుంటారు, గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ నేను చూపిస్తున్న సారీ వచ్చేసి మనకి రాయల్ బ్లూ కలర్. ఇది మనకి అకీరా జార్జెట్ అండి. Okay, Akira georgette royal blue colour మీద స్మాల్ సైజ్ లో ఉన్నటువంటి డిజైన్ ఇచ్చారు. చాలా చిన్న డిజైన్ అన్నమాట, జీరో సైజ్ అని చెప్పొచ్చు. ఎల్లో అండ్ రెడ్ కలర్ లాగా చిన్న చిన్న ఫ్లవర్స్ డిజైన్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. ఓకే, శారీ మొత్తం మీరు లుక్ వైజ్ చూడాలి అంటే కనుక చూడొచ్చు. కుచ్చిళ్ళల్లో కూడా ఎంత మంచిగా కనిపిస్తుందో చూడండి, చాలా చక్కగా ఉంది. అండ్ మనకి మాపుకు కూడా ఆగేలాగా ఉన్నటువంటి డిజైన్ అన్నమాట ఇది. దీంట్లో ఉన్న కలర్స్ అనేది ఇప్పుడు చూపిస్తాను మ్యాట్ మీద మీకు. దీని బ్లౌజ్ కూడా మ్యాట్ మీద చూపిస్తాను. ఈ శారీకి బ్లౌజ్ కూడా అండి మనకి బ్లూ కలర్, ఇప్పుడు నేను కట్టుకున్న శారీ ఏదైతే ఉందో బ్లూ కలర్ కాంబినేషన్ లో ఇట్లా సెల్ఫ్ డిజైన్ తో మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారు. ఇంకో విషయం ఏంటంటే నా హెయిర్ స్టైల్ చేంజ్ చేశాను, మార్నింగ్ వీడియోలో కూడా చెప్పాను. ఏందో మొత్తం బోడి బోడిగా అనిపిస్తుంది మనకి, ఎప్పుడు కూడా ఇంత పెద్ద కుప్పగా అనిపించేది కదా నెత్తి మీద. ఒక ఫ్రెంచ్ టైప్ లో ఒకటి అయితే వేసారు, మా పిల్లకాయలు వేసారు అనమాట ఈ జడంతా, దివ్య వీళ్ళందరూ. మరి ఎట్లా ఉంది అనేది, ఇది బాగుందా అది బాగుందా, ఓ తెగ కమెంట్స్ పెడతారు కదా కింద, మీరు హెయిర్ స్టైల్ మార్చండి, మీరు హెయిర్ స్టైల్ మార్చండి అని మార్చేసా. చూస్తారా మానేసుకుంటారా అది మీ ఇష్టం. కింద కమెంట్ మాత్రం నా హెయిర్ స్టైల్ గురించి మాత్రం పెట్టండి, మర్చిపోవద్దు. ఇది మనకి బ్లౌజ్ అన్నమాట. బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చారు. ఓకే, ఇప్పుడు మిగిలిన శారీస్ అన్ని కూడా నేను చూపిస్తాను. ఇది శారీ నెంబర్ 2 అండి, చాక్లెట్ బ్రౌన్ కలర్ వచ్చింది చూడండి. టోటల్ గా శారీ వచ్చేసి మనకి లుక్ వైజ్ ఇలా ఉంటుంది అకీరా జార్జెట్ లో. నంబర్ వచ్చేసి 2 నెంబర్. నంబర్ మాత్రం మిస్ అవ్వకుండా పెట్టండి, ఎందుకంటే మొత్తం దగ్గర దగ్గరగా ఉన్నాయి కాబట్టి డిజైన్స్ అన్ని కూడా మిస్ అవ్వకుండా ఉంటుంది. ఓకే, టోటల్ శారీ లుక్ ఇది. దీంట్లో మనకి దీంట్లో మనకి పళ్ళు అనేది ఇలా రెడ్ కలర్ లో ఇచ్చారండి. కొంచెం రెడ్ కలర్ కనిపిస్తుంది కదా, ఇది పళ్ళు అన్నమాట. బ్లౌజ్ వచ్చేసరికి మళ్ళీ స్నఫ్ కలర్ లో సెల్ఫ్ డిజైన్ తో మనకి బ్లౌజ్ ఇచ్చారు. నేను నంబర్ కూడా మళ్ళీ ఒకసారి పెడతాను చూడండి, క్లియర్ గా నంబర్ తో సహా తీసుకోండి. Saree number 2. Saree number 3, ఇది bottle green colour combination saree అండి. నంబర్ వచ్చేసి 3 నంబర్. టోటల్ శారీ అంతా కూడా మనకి డిజైన్ అనేది ఇలా వస్తుంది చూడండి. మొత్తం శారీ అంతా ఉంటుంది. అన్ని శారీస్ కి కూడా మనకి పళ్ళులో మాత్రం ఇట్లా రెడ్ కలర్ అనేది టచ్ చేశారు. ఇది మనకి పళ్ళు పార్ట్ అన్నమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఈ స్టైల్లో ఇలా వచ్చింది బ్లౌజ్. టోటల్ శారీ మీకు లుక్ వైజ్ చూడడానికి ఇలా ఉంటుంది. స్మాల్ డిజైన్ తో లాంగ్ ఫ్రాక్స్ కి కూడా చాలా బాగుంటుంది. శారీ నెంబర్ 3. శారీ నెంబర్ వచ్చేసి 4 నెంబర్ అండి. ఇది మనకి కొంచెం navy blue colour combination shade వస్తుంది. ఇప్పుడు నేను వేసుకున్నది బ్లూ కలర్ అండి. దీనికి దీనికి మనకి వేరియేషన్ ఉంటుంది చూడొచ్చు. సో ఇలాంటి దగ్గర కలర్స్ తో ఏంటంటే మా పిల్లలతో మాకు ప్రాబ్లం అవుతుంది అనమాట. అందుకోసం అని చెప్పేసి నంబర్ తో సహా అని చెప్పి చెప్తున్నాను. శారీ నెంబర్ వచ్చేసి 4. ఇది అకీరా జార్జెట్ లో మనం చూస్తున్నాం ఈ శారీస్. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. చెప్పాను కదా అన్ని శారీస్ కి కూడా రెడ్ కలర్ టచ్ చేశారు అని చెప్పేసి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. నంబర్ తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వకుండా తీయండి. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద మీరు ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే అది మేము చూసి సారీ రిటర్న్ తీసేసుకుంటాము. వీడియో లేకుండా సారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. కంపల్సరీ వీడియో అయితే తీసుకోండి. నెక్స్ట్ ఇంకొక సారీ చూపిస్తాం. శారీ నెంబర్ 5. ఇది మనకి మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్ లో వచ్చిందండి. శారీ మాత్రం చాలా చాలా బాగుంది. శారీ నెంబర్ వచ్చేసి 5 నెంబర్. ఇక్కడ ఈ మెరూన్ రెడ్ కలర్ మీద మనకి రెడ్ కలర్ పళ్ళు అనేది పెద్దగా తెలియటం లేదండి. అన్నిటికీ ఒకటే కలర్ ఇచ్చేసారనమాట పళ్ళులో మాత్రం. ఇది మనకి బ్లౌజ్ పార్ట్. ఇది మనకి మరూన్ రెడ్ అండ్ కుంకుమ కలర్ కూడా కనిపిస్తుంది బ్లౌజ్ లోకి వచ్చేసరికి. టోటల్ గా శారీ లుక్ మాత్రం మీకు ఇలా ఉంటుంది. శారీ నెంబర్ వచ్చేసి 5 నెంబర్. అలాగే ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను, పెద్ద మనిషిని పరిచయం చేయడం మర్చిపోయానండి. మన నందిని పాపం తెలుగు అంత పర్ఫెక్ట్ గా రాదు, కానీ ఉన్న వరకు మాత్రం ఆ వర్డ్స్ ఏవైతే ఉంటాయో మనకన్నా చాలా బాగా స్పష్టంగా మాట్లాడుతుంది. బెంగాలీ కదా, టోటల్ బెంగాలీ, కానీ తెలుగు బాగా మాట్లాడుతుందండి.
అవును.
మనకి మేము మాట్లాడేదానికన్నా కూడా స్పష్టంగా మాట్లాడుతుంది, కానీ చక్కగా మాట్లాడుతుంది అనమాట. హిందీ వచ్చు, హిందీనా?
ఆ!
హిందీ, ఒడియా, బెంగాలీ.
ఒడియా, బెంగాలీ, హిందీ.
మాకు అసలు లాంగ్వేజ్తో ప్రాబ్లమే లేదండి. మీరు ఏ లాంగ్వేజ్లో చాట్ చేసినా మా పిల్లని అయితే అప్పచెప్తా మీకు, ఓకేనా? ఇది శారీ నెంబర్ వచ్చేసి 5.
శారీ నెంబర్ వచ్చేసి 6. ఇది వచ్చేసి మనకి పికాక్ బ్లూ కలర్ అండ్ ఒక డిఫరెంట్ బ్లాకిష్ కలర్ కనిపిస్తుందండి నాకు. పళ్ళు అండ్ బ్లౌజ్ చూస్తే మీకు ఐడియా వస్తుంది, మీకే కాదు నాకు కూడా ఐడియా వస్తుంది. ఇది శారీ నెంబర్ వచ్చేసి 6 నెంబర్. ఇది చూడడానికి బ్లాక్ లాగా ఉంది అండ్ ఒక డిఫరెంట్ బ్లూయిష్ లాగా కనిపిస్తుంది నాకు కనిపించడానికి. ఈ పళ్ళులో మాత్రం రెడ్ కలర్ అనేది సేమ్ యాజ్ it is continue చేశారు. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇది బ్లాక్ అండ్ గ్రే కలర్ అన్నమాట. అసలు ఒరిజినల్ కలర్ మనకి బేస్ ఇది వస్తుంది, బ్లాక్ అండ్ గ్రే మిక్స్ వస్తుంది ఇట్లా. ఇది మనకి బ్లౌజ్ పార్ట్ అనేది ఇలా ఇచ్చారు. నంబర్ వచ్చేసి శారీ నెంబర్ 6. దీనికి సంబంధించినటువంటి స్నాప్స్ కూడా మేము అప్లోడ్ చేస్తాము, అవి కూడా చూడొచ్చు. శారీ నెంబర్ 6. శారీ నెంబర్ 7. ఇది వచ్చేసి మనకి గ్రేప్ కలర్ అండి, ద్రాక్ష కలర్ అన్నమాట. నంబర్ వచ్చేసి 7 నెంబర్. మీరు ఇప్పుడు చూడండి, నేను ఇట్లా లిఫ్ట్ చేస్తున్నాను. ఇది కొంచెం మనకి షేడెడ్ స్టైల్లో వస్తుందండి. ఇక్కడ కొంచెం లైట్ కలర్, ఇక్కడికి వచ్చేసరికి డార్క్ కలర్, మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి లైట్ కలర్, మళ్ళీ ఇక్కడ డార్క్ కలర్ బేస్ ఎక్కువ. అంటే ఇక్కడ ఫ్లవర్స్ ఎక్కువ కనిపించేలాగా ఇచ్చారు. ఇక్కడేమో కొంచెం గ్రేప్ కలర్ మీకు తెలుస్తుంది శారీ అంతా క్లియర్ గా చూస్తే కనుక. దీంట్లో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, బ్లౌజ్ వచ్చేసరికి గ్రేప్ కలర్ తో ఇలా ఇచ్చారు. చాలా స్మాల్ డిజైన్ అండి, 0 సైజ్ కన్నా కూడా ఇంకా మైనస్ వేసుకోవచ్చు అనమాట. శారీ నెంబర్ 7. శారీ నెంబర్ వచ్చేసి 8 నెంబర్. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇది మనకి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ లోనే కొంచెం లైట్ కలర్ ఇచ్చారనమాట. నంబర్ వచ్చేసి 8 నెంబర్. ఇప్పుడు ఒక్కసారి క్లియర్ గా పెడతాం చూడండి. శారీ అంతా కూడా చాలా బాగుంది. లాంగ్ ఫ్రాక్స్ కూడా కుట్టించుకోవచ్చు. అకీరా జార్జెట్, వెన్నెలా జార్జెట్, చిత్రా జార్జెట్ ఇవన్నీ కూడా మనకి ఈ రేంజ్ లో ప్యూర్ మెటీరియల్ లో వచ్చే శారీస్ అన్నమాట. ఇది మనకి పళ్ళు పార్ట్ అనేది ఇలా ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ స్టైల్లో ఇలా వచ్చింది blouse. Total sari look wise మీకు ఇలా ఉంటుంది. ఇది శారీ నెంబర్ వచ్చేసి 8. శారీ నెంబర్ 9 డిజైన్ వేరియేషన్ లో అండి. శారీ నెంబర్ వచ్చేసి 9. ఇది మనకి వైట్ కలర్ బేస్ మీద గ్రేయిష్ బ్లూ కలర్ తో డిజైన్ చూడండి ఎంత మంచిగా కనిపిస్తుంది. నాకైతే మనకి ఈ డిజైన్ అనేది నాకు చాలా బాగా నచ్చింది. మొత్తం శారీ అంతా కూడా ఉంటుంది, వితౌట్ బోర్డర్స్ లో ఇచ్చారు. అలాగే ఈ శారీలో ఇది మనకి పళ్ళు పార్ట్ అన్నమాట. పళ్ళు అనేది ఇట్లా బాక్సెస్ మోడల్లో కొంచెం డిఫరెంట్ డిజైన్ తో మనకి ఆ గ్రేయిష్ బ్లూ కలర్ అనేది కొంచెం ఎక్కువ కనిపించేదానికి. ఇక్కడ వచ్చేసి ఓన్లీ అవుట్ లైన్ కనిపిస్తుంది, ఇక్కడ కొంచెం బ్రాడ్ లైన్ ఇచ్చారు కదా, అలా వచ్చింది. ఇది సెల్ఫ్ డిజైన్ తో మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది ఇచ్చారు. ఇప్పుడు మనం ఇందులో ఉన్న కలర్స్ చూద్దాము. శారీ నెంబర్ మళ్ళీ ఒకసారి పెడతాను. శారీ నెంబర్ 9. శారీ నెంబర్ వచ్చేసి 10 నెంబర్. ఇది మనకి ఆనియన్ పింక్ కలర్ లో వచ్చిందండి శారీ. శారీ నెంబర్ వచ్చేసి 10 నెంబర్.
మీకు శారీస్ నచ్చితే కనుక వెంటనే ఆర్డర్ చేసుకోండి. అలాగే ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెబితే మాత్రమే మీకోసం అనేది శారీ మీ నంబర్ మీద పక్కన పెడతారు, అదైతే గుర్తుపెట్టుకోండి. ఇది మనకి బ్లౌజ్ అన్నమాట. టోటల్ గా కాంట్రాస్ట్, ఇక్కడ వైట్ మీద కనిపిస్తుంది కదా ఆనియన్ పింక్, ఇక్కడ ఎక్కువ టోటల్ గా ఆనియన్ పింక్ లోనే వచ్చింది బ్లౌజ్. టోటల్ గా శారీ లుక్ వైజ్ ఇది. శారీ నెంబర్ వచ్చేసి 10. శారీ నెంబర్ 11. ఇది మనకి లైట్ బ్లూయిష్ కలర్ తో మనకి డిజైన్ చేశారండి. బేస్ మాత్రం వైట్ బేసే ఉంటుంది. ఇది శారీ నెంబర్ వచ్చేసి 11 నెంబర్. టోటల్ గా శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. ఈ శారీలో మనకి ఇది పళ్ళు పార్ట్ అన్నమాట. పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. బ్లౌజ్ కూడా మీకు ఇక్కడే కనిపించేస్తుంది. బ్లౌజ్ ఈ స్టైల్లో ఇలా వచ్చింది. టోటల్ గా మీకు శారీ లుక్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. చాలా బాగుంటుందండి డిజైన్ మాత్రం. శారీ నెంబర్ 11. శారీ నెంబర్ 12. ఇది వచ్చేసి మనకి కనకాంబరం కలర్ కాంబినేషన్ తో ఇట్లా లైన్స్ ఇచ్చారండి. మొత్తం శారీ అంతా కూడా ఉంటుంది లైన్స్ డిజైన్ అనేది. అలాగే ఈ శారీలో మనకి పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. కనకాంబరం కలర్ కొంచెం ఎక్కువ కనిపించేలాగా పళ్ళు, అండ్ బ్లౌజ్ కూడా మనకి కనకాంబరం కలర్ ఎక్కువ కనిపించేలాగానే వచ్చింది. టోటల్ గా కాంట్రాస్ట్ లుక్ లో వచ్చింది. ఒకసారి నేను నంబర్ తో సహా మళ్ళీ పెడతాను. మీరు ఒకవేళ ఇన్ కేసు స్క్రీన్ షాట్ తీసుకోకపోతే కనుక తప్పకుండా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలాంటి కలర్ఫుల్ జార్జెట్స్ ఇంకా మన దగ్గర చాలా ఉన్నాయండి జార్జెట్ మెటీరియల్లో. అవి కూడా ఎవ్రీడే అప్లోడ్ చేస్తాం వీడియోస్, చక్కగా చూడండి. వీటికి సంబంధించినటువంటి స్నాప్స్ మాత్రం డైలీ వేర్ శారీస్ నంబర్ ఉంది కదా, మిడిల్లో ఉన్న నంబర్, ఆ మిడిల్లో ఉన్న నంబర్లో మేము స్టేటస్ పెడతాం. ఎందుకంటే అటు చివరి నంబర్ ఇటు చివరి నంబర్ కూడా స్టేటస్ పోవట్లేదు అనమాట. ఎందుకంటే దాంట్లో కాంటాక్ట్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి స్టేటస్ వెళ్ళట్లేదు. ఈ మధ్యలో ఉన్న నంబర్లో పెట్టడానికి ట్రై చేస్తాం. చక్కగా ఎవ్రీడే వీడియోస్ చూడండి, వీడియోస్ వాచ్ చేసి మీకు నచ్చిన శారీస్ని ఆర్డర్ చేసుకోండి. ఈ రోజు మాత్రం కమెంట్స్ ఎక్కువ రావాలి నాకు. కింద కమెంట్ సెక్షన్ కూడా ఆన్ చేసి పెట్టాను. నా హెయిర్ స్టైల్ గురించే కమెంట్స్ రావాలి. ఎట్లా ఉంది, మీరు ఎట్లా ఉందని పెట్టినా కానీ నేను ఇదైతే ఫాలో అప్ చేసేయడానికి ఫిక్స్ అయిపోయాను, ఇదే కంటిన్యూ చేయడానికి. ఎందుకంటే ఆ పెద్దగా పెట్టిన హెయిర్ ఏదైతే ఉందో దాన్ని బ్యాక్ కోమ్ చేసి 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 ఉన్న హెయిర్ మొత్తం ఊడిపోయింది. ఇదైతే కంఫర్టబుల్గా ఉంది కాబట్టి నేను ఇదే ఫిక్స్ అవుతాను. Okay, love you all, thank you.